బంగ్లాదేశ్లో మైనారిటీలు హిందువులపైన జరుగుతున్న దాడులపై స్పందించేందుకు మనతో విహెచ్పి రాష్ట్ర అధ్యక్షుడు నరసింహమూర్తి గారు ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి నరసింహమూర్తి గారు, bangladesh పరిణామాలకు ఎట్లా చూస్తారు మీరు? అక్కడ మైనారిటీలు హిందువులపై ఎలాంటి రక్షణ కోరుతున్నారు?
మా సంస్థని విశ్వ హిందూ పరిషత్, ప్రపంచంలో హిందువులందరి విషయం మేము ఆలోచించేటువంటి వాళ్ళం. సో కాబట్టి అక్కడ జరిగేటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అసలు అక్కడ రిజర్వేషన్ పేరుతో మొదలైనటువంటి ఉద్యమం రిజర్వేషన్లు హిందువులకు ఇవ్వలేదు. అలాగే అప్పుడు పోరాడిన వాళ్ళ కోసం చెప్పేసి పెట్టిన విషయాన్ని కోర్టు తీసేసింది. అయినప్పటికీ దాని ఉద్యమం కింద నడిపి ఎక్కడికి వెళుతుంది చివరికి అంటే, చివరికి హిందువుల ఆస్తులను ధ్వంసం చేయడం, దేవాలయాలను ధ్వంసం చేయడం, హిందువులు అక్కడి నుంచి పరిగెత్తించడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా తీవ్రంగా విశ్వ హిందూ పరిషత్ దేశమంతా కూడా ఈ ప్రచారాన్ని చేయదలుచుకుంది. కానీ హిందువుల్లో మెలకువ రావడంలో ఎంతసేపటికి మా కులం ఇప్పటికి కూడా రకరకాలైన పద్ధతిలో హిందువులు విడిపోయి ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందంటే, ఈ దేశంలో సెక్యులరిజం ఉందంటే అది హిందువుల మెజారిటీ ఉన్న కారణం చేతనే ఉంది. ఇది హిందువులకు అర్థం కావడం లేదు. కావాలని కమ్యూనిస్టు మీడియా పర్సన్స్ అంతా కూడా హిందువుల్ని మతోన్మాదం కింద, కాంగ్రెస్ వాళ్ళు కూడా హిందువులు మతోన్మాదం కింద ప్రచారం చేస్తున్నారు. అసలు మతోన్మాదం ఎక్కడుందో మనం చూస్తే అర్థమవుతుంది. యూరోప్లో ఏం జరుగుతోంది, పాకిస్తాన్లో ఏం జరిగింది, తాలిబాన్లు వచ్చినందుకు కారణం చేత ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది చూసాం. ఇవాళ మనం బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను కూడా చూస్తున్నాం. మతోన్మాదానికి మతానికి ముడిపెట్టద్దని చెప్పి కొంతమంది ఏమంటుందని అరాచకత్వానికి మతానికి ముడిపెట్టద్దని చెప్పి కొంతమంది వాదిస్తుంటారు. కానీ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరు? ఆ చేసేటువంటి దానికి విక్టిమ్స్ హిందువులు.
అంటే ఇక్కడ వందల ఏళ్ళుగా అణచివేతకు దాడులకు గురవుతున్న హిందువులు ఆత్మాభిమానం, తర్వాత ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం పోరాడుతుంటే మతత్వం అనే ముద్ర వేయడాన్ని ఎట్లా చూడొచ్చు?
అసలు అక్కడ బంగ్లాదేశ్లో హిందువులు ఆత్మాభిమానం కొట్లాడింది ఏం లేదండి. వాళ్ళ యుద్ధం అంతా జరిగింది అంతా ఏం దానికి రిజర్వేషన్స్ వ్యతిరేకంగా ఆ దేశంలో ఉన్నటువంటి ఒక చట్టానికి వ్యతిరేకంగా జరిగింది. ఆ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన విషయం మైనార్టీల వ్యతిరేకంగా ఎందుకు మారింది ఇవాళ? సరే, the nature of the Islam ఏమిటంటే తమ మతం కాని వాళ్ళ ప్రతి వాళ్ళని నాశనం చేస్తుందని. అదే ఇవాళ ఇంగ్లాండ్లో జరుగుతోంది, అదే ఇవాళ ఫ్రాన్స్లో జరుగుతోంది, అదే ఇవాళ బంగ్లాదేశ్లో కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ప్రపంచంలోని హిందువులకి దిక్కు అనేటువంటి ప్రదేశం లేని ప్రదేశం వచ్చేసింది, పరిస్థితి వచ్చింది. ఇవాళ హిందువులందరూ ఏకమై దీన్ని వ్యతిరేకించాలి. ప్రభుత్వం కూడా దీనిపై తప్పనిసరిగా చర్య తీసుకోవాలి. అది ఎటువంటి చర్య తీసుకోవాలనేటువంటి విషయం వాళ్ళు ఆలోచించి తీసుకుంటారు. తప్పకుండా మంచి పని జరుగుతుందని ఆశిస్తున్నాం.
అలాగే విశ్వ హిందూ పరిషత్ కార్యాచరణ ఏంటి ఇలాంటి పరిణామాలపైన? ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది, రేపు ఇంకో చోట జరుగుతుంది, మీ కార్యాచరణ ఏంటి?
బంగ్లాదేశే కాదు, భారతదేశంలో జరగడం లేదా? భారతదేశంలో ఎక్కడెక్కడ మైనారిటీస్ హిందువులు అయినారో అక్కడంతా జరుగుతున్న గడబడ ఇది. అందుకోసమే ఆ హిందువుల పక్షాన్ని నిలబడడం కోసం ఇవాళ రాజకీయ నాయకుడు లేడు. రాజకీయ నాయకులు మళ్ళీ పలానా కులానికి వ్యతిరేకం, పలానా కులానికి చెప్పే పద్ధతులు చెప్తారు తప్ప హిందువులకు వ్యతిరేకం అని చెప్పడానికి ధైర్యం లేదు ఎవరికి కూడా. సో అటువంటి పాత్రని విశ్వ హిందూ పరిషత్ టేక్ ఓవర్ చేసింది. కాబట్టి ఎక్కడ జరిగినప్పటికీ మా గొంతు విచ్చుకొని ప్రజలందరికీ చెప్తాం. ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు వస్తేనే దేశంలో మార్పు వస్తుంది. సో ఆ ప్రజల్లో మార్పు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం, రకరకాల పద్ధతుల్లో ప్రయత్నాలు చేస్తున్నాం.
అంటే సోషలిజం పేరుతో వామపక్షాలు వివిధ రూపాల్లో పోరాటాలు, ఉద్యమాలు చేశాయి. అట్లా విశ్వ హిందూ పరిషత్ ఏమైనా కార్యాచరణ తీసుకోబోతుందా?
డెఫినెట్గా ఇవి చేస్తున్నామండి. ఇవాళ మనం హిందుత్వ నిర్మాణం కోసం హిందువులను ఏకం చేసేటువంటి అనేక సంస్థల్ని మనం ఏకం చేస్తున్నాం. అలాగే మా అనేక మంది స్వామీజీలతో పెద్దవాళ్ళతో కూడా మనం ఈ విషయాలు చెప్పిస్తున్నాం. అట్లాగే సామాజిక సమరసత, కులాల వ్యవస్థలో హెచ్చు తగ్గులు లేకుండా అందరినీ కలపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. గోవులను రక్షించడం కోసం ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. సో ఈ విధంగా గోవుల్ని స్వామీజీల ద్వారా, సామాజిక సమరసత ద్వారా, మొత్తం అన్ని రకాల ఉద్యమాల ద్వారా హిందువుల్ని ఏకం చేసి ఒక తాటి మీద తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నాల విషయం సఫలీకృతమైంది. అందుకోసమే ఇవాళ జరుగుతున్న అనేక పరిణామాలు విశ్వ హిందూ పరిషత్కి ఆపాదింపబడుతున్నాయి.
అలాగే వసుదైక కుటుంబకం అనే విషయంతో ముందుకు నడిచే హిందూ సమాజం కావచ్చు, ఎందుకు ఇలాంటి దాడులకు గురవుతూ ఉంది? ఏంటి దీని వెనుక?
ఇది ఇవాళ ఉన్నటువంటి విషయం కాదు. వసుదైక కుటుంబం చెప్పిన వాళ్ళ మనమే. లంకలో రావణాసురుని యుద్ధం చేయగలిగినవాడు హిందువే, వాడు హిందువే. వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు నిలబడితే వాళ్ళందరినీ నాశనం చేయాల్సిందే. సో దీని ఈ విషయంలో మా హిందూ వ్యవస్థ ముందు నుంచి చెప్తా ఉంది. సో దాన్ని కేవలం సిద్ధాంతాలు, గందరగోళాలు చెప్పడాల ద్వారా మాత్రమే సాధ్యం కాదు. హిందువులు ఏకమైన తర్వాత ఈ దేశం అంతా ఎట్లయితే వానర సేన అంతా ఏకమైన తర్వాత రాక్షస సేన ఏం చేయలేకపోయిందో ఆ విధంగా హిందువులు ఏకమైతే ఈ రాక్షస సేన హిందువుల్లో ఉండొచ్చు, లేకపోతే ఇతర మతాల్లో ఉండొచ్చు, దాన్ని సమాప్తం చేసే అవకాశం వస్తుంది. సో అటువంటి సంఘటన శక్తిని మనం నిర్మాణం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
Thank you. ఇది మొత్తం మీద హిందువుల పట్ల ఏదైతే bangladesh లో హిందూ వ్యతిరేక పరిణామాలు ఉన్నాయి, హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్న దాడులు కావచ్చు, హిందువుల పైన జరుగుతున్న దాడులు, మైనారిటీల పైన జరుగుతున్న దాడులు వెనుక కుట్ర ఉంది. ఏదైతే ఇస్లాంలో తన మతం కాని వాళ్ళని అందరినీ రూపుమాపాలనే ఒక సిద్ధాంతంతో ఈ జిహాదీ శక్తులు కావచ్చు, మతతత్వ శక్తులు అక్కడ పనిచేస్తున్నాయి. ఇది మంచిది కాదు. వసుదైక కుటుంబం అనే ప్రపంచం అందరినీ శ్రేయస్సును కోరేటటువంటి హిందువులకు ఈ ప్రమాదం ఏర్పడింది. దీన్ని అందరూ ఖండించాలి. అంతర్జాతీయ సమాజం కూడా దీన్ని అరికట్టాలి. ఇక్కడ ఇలాంటి పరిణామాలకు అడ్డకట్ట వేయాలని చెప్తున్నారు. అలాగే హిందువులు కూడా ఏకం కావాలి. అప్పుడే ఈ హిందువుల్లో ఉన్న రాక్షసులు కావచ్చు, ఇతర మతాల్లో ఉన్న రాక్షసులు కావచ్చు, వాళ్ళ నిర్మూలన జరుగుతుంది. ముందు హిందువులు ఏకం కావాలి. ఈ ధర్మంకి వ్యతిరేకంగా ఉన్న ఎవరినైనా కూడా అణిచివేసినప్పుడే ధర్మం నిలబడుతుంది అని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహమూర్తి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.